విజయవాడ ప్రజలకు తాగునీరు అందించేందుకు రామలింగేశ్వర నగర్లో నిర్మిస్తున్న వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. అమృత్ 2.0లో భాగంగా సుమారు 74 కోట్ల 63 లక్షల రూపాయల అంచనా వ్యయంతో ప్లాంటును నిర్మిస్తున్నారు. 2026 జూలై కల్లా పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో అధికారులు పనిచేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. కృష్ణా హెడ్ వాటర్ వర్క్స్ నుంచి ఇక్కడికి నీటిని పంపింగ్ చేసి ఈ ప్రాంతం నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల సుమారు 2 లక్షల మందికి తాగునీరు అందించాలనే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఈ పనులు చేపట్టింది. ఇప్పటికే 5.5 కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తయ్యాయి. ఈ హెడ్ వాటర్ వర్క్ వరకు వెళ్ళి అక్కడ నుంచి వాటర్ ఈ ప్రాంతానికి పంపింగ్ చేసి ఈ ప్రాంతం నుంచి వివిధ ప్రాంతాలకు చుట్టుపక్కల కాలనీలో ఉండే ప్రజలందరికీ కూడా తాగునీరు అనేది ఇస్తారు. ప్రధానంగా ఇక్కడ రామలింగేశ్వర నగరు, పడమటలంక, పడమట, దీంతోపాటు రాణిగారి తోట, తర్వాత ప్రధానంగా భూపేష్ గుప్తా నగర్, తారక రామానగర్, రాణిగారి తోట, భ్రమరాంబపురం ఈ ప్రాంతాల్లో నూతన పైప్ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులు కూడా రాణిగారి తోట దగ్గర, కనకదుర్గ నగర్ ఈ రెండు ప్రాంతాల్లో జరుగుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సుమారు 74.63 కోట్ల రూపాయలు దీని అంచనా వెలుగుతూ ఈ పనులు ప్రారంభమయ్యాయి. పనులైతే కొంత నత్తనడకన సాగుతున్నప్పటికీ పనులైతే ప్రారంభం అవడంతో స్థానికులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో చేపడుతున్నారో ఈ పనులు కానీ పూర్తయినట్లుగా అయితే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్వచ్ఛమైన కృష్ణానది నీటిని తాగునీరుగా అందించేందుకు అవకాశం లభిస్తుంది. దీనిపైన స్థానికులు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
విజయవాడ తూర్పు నియోజకవర్గ పరిధిలో దాదాపు 2 లక్షల మందికి పైగా ప్రజలకి దాహార్తిని తీర్చేటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాదాపుగా 75 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్టు సంవత్సర కాలంగా ప్రారంభమైంది. అయితే పనులు వేగవంతం చేసి వీలైనంత త్వరగా ప్రజలకి నీటిని అందించే దాంట్లో ఇంకా పనులు వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే వేసవికాలం లోపలే ఈ నీటిని అందించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కృష్ణలంక పరిసర ప్రాంతాలు, రామలింగేశ్వర నగరు, కళానగరు, అట్లాగే రాణిగారి తోట, ఇక్కడ అనేకమైన వేల కుటుంబాలు బ్రతుకుతున్నారు. నీళ్లు వస్తున్నాయి కానీ ఉపయోగం లేదు. గతంలో కూడా చెప్పాము మేము, మట్టి ఏది దాంట్లో నుంచి మట్టి ఒక రకమైన రజనం, అలాంటి నీళ్ళు వస్తున్నాయి. గంట పట్టి నీళ్లు వదిలిన తర్వాత ఒక గంట సేపు తాగటానికి పనిచేయు, ఈ మాకు తాగటానికి ఉపయోగపడదు. దయచేసి ఈ డయేరియా ప్రబలకుండా ఈ ప్రాంతానికి మంచినీళ్ళు తొందరగా అందించాలని మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మహానగరంలో ఈరోజు ఎక్కడ పడితే అక్కడ నీటి కొరత, గంట 2 గంటల వరకే వాటర్ వస్తున్నాయి, మున్సిపల్ వాటర్. మిగతా అన్నీ కూడా ఈరోజు బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఇక్కడ చెబుతున్నారు. అందుకని ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు, ముఖ్యంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అనేక వ్యాధులు ప్రబలి చాలా మంది ఈరోజు చనిపోయిన దాఖలాలు కూడా విజయవాడలో ఉన్నాయి. శుద్ధి వాటర్ ఇవ్వాలి. ఆ రకంగా ఈ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు మున్సిపల్ అధికారుల మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
వీలైనంత త్వరగా ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని పూర్తి చేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు తాగునీటి సమస్య తీర్చాలని చెప్పేసి స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.